Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం ఎల్బీ నగర్ దగ్గరలోనే తుర్కయాంజాల్లో ఉన్నామండి. మనం సాగర్ హైవేకి ఓన్లీ 300 మీటర్ దూరంలోనే ఈ హౌస్ ఉంది. ఈ హౌస్ మనకి 200 square yards G+1 east facing లో ఉందండి. మనకు ముందు 30 ఫీట్ రోడ్ ఉంది. సైజ్ వచ్చేసి మనకి 36/50. మనకి గ్రౌండ్ లో 1 BHK 2 portions ఉంటాయి. అలాగే మనకి 2 కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అది కూడా మనం 2 పెద్ద కార్స్ అలాగే బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK వచ్చిందండి. 200 స్క్వేర్ యార్డ్స్ లో 2 BHK అంటే చాలా స్పేసెస్ వస్తుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడైనా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. అలాగే ఇది 200 స్క్వేర్ G+1 ఎక్కువ ప్రైస్ అనుకోకండి, ఇది చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది. మీరు ప్రైస్ విన్నాక ఇది తక్కువ ప్రైస్ అనుకోకండి, అంటే నేను ఇక్కడ ఏరియాని బట్టి ఇక్కడ సరౌండింగ్ బట్టి తక్కువ ప్రైస్ చెప్తున్నాను. కాబట్టి మీరు చివరి వరకు చూశాక ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఒకసారి చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి పెద్ద కారు కూడా 2 అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు, అంత స్పేసెస్ ఉంది. అలాగే మనకి బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఒకసారి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్స్ చూడండి, చాలా బాగా చేశారు డిజైన్ అయితే. ఇక్కడ వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మనకి 300 ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి సంప్ అండి. సంప్ వచ్చేసి మనకి 6000 వాటర్ కెపాసిటీ సంప్ అండి. అలాగే మనకి హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియా కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ ట్యాప్స్ వస్తాయి. మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. మనకి హౌస్ చుట్టూ కూడా 1.5 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. మనకి పార్కింగ్ లో స్టెప్స్ కి హౌస్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారండి. హౌస్ టోటల్ గా గ్రానైట్ యూజ్ చేశారు. మనకి గ్రౌండ్ లో వచ్చేసి కార్ పార్కింగ్ చూశారు కదా. అలాగే మనకి 1 BHK 2 portions ఉన్నాయి. మనం ఒక్కొక్కటి చూద్దాం. ఈ పోర్షన్ కి వాష్ ఏరియా వచ్చేసి అదండి. అలాగే మనకి ఇక్కడ ఒక వాష్ ఏరియా ఉందో చూపిస్తాను రండి. ఇప్పుడు ఈ పోర్షన్ కి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ ఒక వాష్ ఏరియా అండి. ఇది వచ్చేసి మనకి హౌస్ బ్యాక్ సైడ్. మనకి రెండు 1 BHK portion కి రెండు సపరేట్ గా వాష్ ఏరియాస్ ఇచ్చారు. మనం ఫస్ట్ ఈ పోర్షన్ చూద్దాం రండి. ఇది 1 BHK portion.
ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. చెప్పాను కదా, హౌస్ మొత్తం కూడా గ్రానైటే ఉంటుంది. మనకి ఇందులో ఫాల్ సీలింగ్ చూడండి డిజైన్ చేశారు. మనకి హాల్లో 2 విండోస్ వచ్చాయి. అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ అండి. చూడండి, నెట్ తో సహా ఇచ్చారు. అలాగే మనకి సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి టీవీ యూనిట్. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ గ్రానైట్ ఇచ్చారు, కింద అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇప్పుడు కిచెన్ చూద్దాం. ఇది కిచెన్. ఫస్ట్ పూజ రూమ్ కోసం ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు చూడండి, చిన్నగా. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారండి సపరేట్ గా. మనకి ఇందులో 1 BHK లో ఒకటే వాష్రూమ్ ఉంటుంది, కామన్ వాష్రూమ్ ఇచ్చారు చూడండి. చూడండి, మనకి ఇక్కడ సపరేట్ గా ఇచ్చారు, డ్రెస్సింగ్ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వాష్రూమ్, ఇది వచ్చేసి మనకి వాష్రూమ్ అండి. టైల్స్ చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం రండి. ఇందులో మనకి అటాచ్ వాష్రూమ్ ఏమి ఉండదు, కామన్ వాష్రూమ్ ఒకటే ఉంటుంది. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ సపరేట్ గా మనకి కబోర్డ్ పెట్టుకున్న స్పేస్ వచ్చింది. ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి లో రూఫ్ వచ్చిందండి. ఇప్పుడైతే ఒక పోర్షన్ చూసాం కదా, ఇప్పుడు ఇంకొక పోర్షన్ చూద్దాం రండి. పక్కన ఇంకొక పోర్షన్ వచ్చింది. మనకి ఇది 200 Squre yards కాబట్టి 2 పోర్షన్స్ వచ్చాయి 1 BHK. మనం ఈ 2 పోర్షన్స్ రెంట్కి ఇచ్చి పైన ఉండడానికి ఇచ్చారు ఓనర్స్ వాళ్ళ కోసం చూపిస్తున్నది. ఫస్ట్ ఈ సెకండ్ పోర్షన్ చూద్దాం రండి. అది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ వచ్చింది, ఇది నార్త్ ఫేసింగ్ వచ్చింది. ఇందులో ఫస్ట్ మనకి కిచెన్ ఉంది, సేమ్ అలానే ఉంటుందండి. ఎల్ షేప్ లో ప్లాట్ఫామ్ వచ్చింది, ఇవన్నీ సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి పూజ రూమ్ కోసం చిన్నగా ఇచ్చారండి. ఇందులో మనకి అటాచ్ వాష్రూమ్, వాష్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉన్నాయి. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం. ఇది బెడ్రూమ్. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ మనకి సపరేట్ కబోర్డ్ ఉన్న స్పేస్ వచ్చిందండి. ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. మనకి హాల్ చిన్నగా ఉంది, స్పేస్ లేదు కాబట్టి టీవీ యూనిట్ ఇక్కడ వచ్చిందండి. చూడండి, ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. సేమ్ మనకి ఇక్కడ గ్రానైట్ ఇచ్చారు, కింద అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనం 2 పోర్షన్ చూసాం కదా, ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాం. చాలా బాగుంటుంది, చాలా స్పేసెస్ గా బాగుంటుంది. రండి రండి చూద్దాం. ఒకసారి స్టెప్ చూడండి, చాలా పెద్దగా వచ్చినాయి, చాలా స్లోప్ ఇచ్చారు. ఇలా ఉంటే చిన్న వాళ్ళైనా పెద్ద వాళ్ళైనా ఈజీగా ఎక్కొచ్చు. ఇదంతా పోర్ట్ ఏరియా అండి. ఒకసారి పోర్ట్ ఏరియా కూడా చాలా స్పేసెస్ వచ్చింది. మనకి పోర్ట్ ఏరియాలో ఫాల్స్ చూడండి డిజైన్ ఇచ్చారు. ఒకసారి బాల్కనీ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి బాల్కనీలో కామన్ వాష్రూమ్ ఇచ్చారు.
ఇది కామన్ వాష్రూమ్. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి మెయిన్ డోర్ చూడండి, చాలా గ్రాండ్ గా ఇచ్చారు. మనకి ఫ్రేమ్ మొత్తం కూడా టేక్ తో చేసిందండి. డిజైన్ చూడండి, చాలా బాగా వచ్చింది బార్డర్ లో కూడా. అలాగే మనకి చాలా స్టాండర్డ్ ఇచ్చారు. రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి 200 Squre yards లో 2 BHK వచ్చింది కాబట్టి చాలా స్పేసెస్ వచ్చింది. ఒకసారి హాల్ లో ఫాల్ సీలింగ్ చూడండి, ఇక్కడ ఫ్లవర్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ డిజైన్ చేశారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. మనకి ఎంత పెద్ద టీవీ వచ్చేసింది, చాలా స్పేసెస్ వచ్చింది. ఇదంతా మనకి గ్రానైట్ ఇచ్చారు. కింద అన్ని సెల్ఫ్స్ వచ్చాయండి. మనకి వాల్ కి వచ్చేసి రాయల్ ప్లే డిజైన్ ఇచ్చారండి, చాలా బాగా కనిపిస్తుంది అండి. ఇప్పుడు మనం డైనింగ్ ప్లేస్ చూద్దాం. మనకి డైనింగ్ ప్లేస్ కి హాల్ కి పార్టిషన్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. మనకి వుడ్ కలర్ ఇచ్చారు కాబట్టి సేమ్ వుడ్ లాగా కనిపిస్తుంది అండి. ఇది డైనింగ్ ప్లేస్. డైనింగ్ ప్లేస్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. మనకి అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ అండి, చాలా పెద్దగా వచ్చాయి. చూడండి, మనకి డైనింగ్ ప్లేస్ లో ఫాల్స్ అయితే డిజైన్ చేశారు. ఇది డైనింగ్ ప్లేస్ కాబట్టి ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. చూడండి, టైల్స్ తో ఇచ్చారు. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. ఫస్ట్ వాష్ ఏరియా చూద్దాం రండి. ఒకసారి వాష్ ఏరియా చూడండి, చుట్టూ కూడా మనకి టైల్స్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. చాలా స్పేసెస్ కూడా ఉంది. ఇక్కడ ట్యాప్స్ వస్తాయి మనకి, ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు కిచెన్ చూద్దాం, ఓపెన్ కిచెన్. ఫస్ట్ పూజ రూమ్ చూద్దాం రండి. ఇది వచ్చేసి పూజ రూమ్. ఇప్పుడు కిచెన్ చూద్దాం. ఒకసారి కిచెన్ చూడండి, అంటే అన్ని స్పేసెస్ ఉన్నాయని చెప్పడం కాదు, చూడండి ఎంత పెద్దగా వచ్చాయో. మనకి ఒక 5-6 మెంబర్స్ కూడా ఈజీగా వర్క్ చేసుకోవచ్చు, అంత స్పేసెస్ ఉంది. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చిందండి. మనకి కిచెన్ లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారండి డిజైన్ తోటి. మనకి జనరల్ గా అయితే కిచెన్ లో ఫాల్ సీలింగ్ ఇవ్వరు, వీళ్ళైతే కిచెన్ లో కూడా ఇచ్చారు. చూడండి, కింద అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి టైల్స్ కూడా సింపుల్ గా చాలా గ్రాండ్ గా కనిపిస్తుందండి. మనం వుడ్ వర్క్ చేసుకుంటే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇప్పుడు హాల్ ఎంత పెద్దగా ఉంటే బెడ్రూమ్స్ ఎంత పెద్దగా చూపిస్తాను రండి. ఒకసారి బెడ్రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి మామూలుగా అయితే ఇంత పెద్ద బెడ్రూమ్స్ villas లోనే ఇస్తారు. మనకి ఇండిపెండెంట్ హౌస్ లో ఇంత పెద్ద బెడ్రూమ్స్ వచ్చాయి. ఇక్కడ సపరేట్ గా ఇచ్చారు కబోర్డ్ స్పేస్. చూడండి, ఇవన్నీ సెల్ఫ్స్. మనకి ఇందులో ఫాల్స్ చూడండి డిజైన్ చేశారు. ఇది అటాచ్ వాష్రూమ్. వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది.
మనకు అన్ని వాష్రూమ్ లో ట్యాప్స్ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. ఇక్కడ లో రూఫ్ వచ్చింది. ఒకసారి వాల్ డిజైన్ చూడండి, చాలా బాగుంది. సింపుల్ గా చాలా బాగా కనిపిస్తుంది. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, సేమ్ మాస్టర్ బెడ్రూమ్ ఎంత ఉందో అంత ఉంది. చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కూడా ఫాల్సింగ్ డిజైన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ మనం డ్రెస్సింగ్ ఏరియా చేసుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ ట్యాప్, అలాగే ఇక్కడ పాయింట్ ఇచ్చారు కాబట్టి మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు అండి. ఇది అటాచ్ వాష్రూమ్. మనకి రెండు బెడ్రూమ్లలో కూడా అటాచ్ వాష్రూమ్ ఇచ్చారు. కామన్ వాష్రూమ్ మనకి బాల్కనీలో చూపించాను కదా. మనకి ఇందులో వాల్ డిజైన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు ఫ్లవర్స్ లాగా. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను రండి. ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ మనకి స్టెప్స్ పైన చూడండి రేకులు ఇచ్చారు, అంటే మనకి వర్షం వచ్చినా ఎలాంటి ప్రాబ్లం ఉండొద్దని. ఇక్కడ మనకి 2 వాటర్ ట్యాంక్స్ వస్తాయండి. చూడండి చుట్టూ హౌజెస్ ఉన్నాయి. ఈ పక్కన కనిపిస్తున్నవి ఒకవేళ మీకు కమర్షియల్ కావాలంటే కూడా కమర్షియల్ కూడా ఉన్నాయండి 40 ఫీట్ రోడ్కి. అవి కొంచెం తక్కువ బడ్జెట్ లో తక్కువ స్క్వేర్ యార్డ్స్ తోటి ఉన్నాయి. చూడండి చుట్టూ హౌజెస్ ఉన్నాయి. మీకు ఒకవేళ 200 Squre yards వద్దు అనుకున్న వాళ్ళకి మనకి 133 Squre yards లో కూడా ఉన్నాయి. మనకి మెయిన్ రోడ్ వచ్చేసి సాగర్ హైవే ఓన్లీ 300 మీటర్ దూరంలోనే ఉంది, చాలా దగ్గర హైవే కూడా. ఇక్కడ మనకి తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వచ్చేసి మనకి స్కూల్ కాలేజ్ ఉందండి. ఇక్కడ వచ్చేసి మనకి సెయింట్ పోల్ కాలేజ్ ఉంది. దాని పక్కన వచ్చేసి మనకి ఇండస్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, చాలా దగ్గరలో, ఓన్లీ 100 మీటర్ దూరం అండి. ఇవే కాక ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్ కాలేజెస్ ఉన్నాయి. అవన్నీ ఇదంతా కూడా మనకి తుర్కయాంజాల్ మున్సిపాలిటీ అండి. చూడండి కనిపిస్తుంది, ఇవన్నీ బిల్డింగ్స్ కూడా మనకి తుర్కయాంజాల్ మున్సిపాలిటీ. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చిందండి. ఇప్పుడు మనం ఈ హౌస్ ప్రైస్ చూసినట్లయితే 1.6 CR అండి, 1,60,00,000. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ సరౌండింగ్ చూసుకున్నట్లయితే సాగర్ హైవే అయితే ఓన్లీ 300 మీటర్ దూరం అండి. అలాగే మనకి బెంగళూరు గేట్ ఓఆర్ఆర్ అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్. మనకి ఆదిబట్ల టీసీఎస్ కూడా ఓన్లీ 1.5 కిలోమీటర్ అండి. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కూడా ఓన్లీ 10 మినిట్స్ లో వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయండి. నేను చెప్పాను కదా, పక్కన మనకి సెయింట్ పౌల్స్ కాలేజ్ ఉంది, దాని పక్కన మనకి ఇండస్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. ఇవే కాక మనకి ఇంకా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఇంకా ఇంటర్నేషనల్ స్కూల్స్ అలాగే కాలేజెస్ ఉన్నాయండి. అలాగే మనకి hospitals, shopping malls, super markets ఉన్నాయి. అలాగే మనకి ఎయిర్పోర్ట్ కూడా చాలా దగ్గర అవుతుంది, మీకు తెలిసిన విషయమే. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, మీరు వాళ్ళకి కాల్ చేసి ఇంకా Details ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను, స్క్రీన్ పైన బిల్డర్ నెంబర్ ఉంది, కాల్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయండి అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.